నమస్తే అండి, నేను రజాక్. పవన్ కళ్యాణ్ గారి సినిమాలకైతే ఒక రూలు, జగన్మోహన్ రెడ్డి గారి సినిమాలకైతే ఒక రూలా? పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు ఒక్కసారిగా థియేటర్ల దగ్గరకు వచ్చి టికెట్ రేట్లను సవరించి కొత్త కొత్త జీవోలు పాస్ చేసి ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు పెట్టి, అదేమంటే సామాన్యుడికి సినిమా చేరువ కావాలి, సినిమా ప్రతి ఒక్కడికి వెళ్ళాలి, అట్టడుగు స్థాయి వ్యక్తి కూడా సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడాలని చెప్పేసి మాట్లాడినటువంటి ఈ పెద్ద మనుషులంతా ఈ రోజున యాత్రా సినిమా రిలీజ్ అయితే నూట యాభై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, మరి ఏది కూడా వందకు పైగానే ఉంది కదా ఒక్కొక్క టికెట్ రేటు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? పవన్ కళ్యాణ్ గారి మీద రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ చేసిన తీవ్రమైన ఆర్థిక దాడి దేశంలో మరే రాజకీయ నాయకుడి మీద జరిగి ఉండదని చెప్పొచ్చు. సినిమా టికెట్లు, అది భీమ్లా నాయక్ కానివ్వండి, మా వకీల్ సాబ్ సినిమాలకు కానివ్వండి, ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు. పోలీస్ డిపార్ట్మెంట్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్లు, విఆర్ఓలు, విఆర్ఏలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఎప్పుడూ గుర్తురాని సినిమా యాక్ట్లు. వింతైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ రోజున థియేటర్ల ఎదురుగా మా థియేటర్లో ఇలాంటి రేట్లతో ఐదు పది పదిహేను ఇరవై రూపాయల రేట్లతో మేము సినిమాలు ఆడించలేము అని చెప్పేసి బోర్డులు పెట్టుకొని ఆ రోజున సినిమా థియేటర్లు వేయనటువంటి పరిస్థితి. మరి ఈ రోజున నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, ఒకసారి బుక్ my షోకి వెళ్ళి బుక్ చూసుకోండి ఒకసారి పరిస్థితి ఎలా ఉంది, ఏ స్థాయిలో వీళ్ళు ఈ రోజున టికెట్ రేట్లు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో విజయవాడలోనే మనం చూసుకున్నట్టయితే కనుక బుక్ my show ticket రేట్లు చూస్తే కనుక ఎంతెంత ఉంది, ఒక్కో టికెట్ రెండు వందల తొంభై ఐదు కూడా ఉంది, నూట పన్నెండు, వంద, నూట పన్నెండు, డెబ్బై ఎనిమిది, రెండు వందలు. ఏంటిది రెండు వందల తొంభై ఐదు? రెక్లైనర్ అయితే కనుక రెండు వందల తొంభై ఐదు అంట. హైదరాబాద్ విషయం చూసుకుని ఇదే పరిస్థితి. అంటే పవన్ కళ్యాణ్ సినిమాలకేమో ఇదొకటి, కా మిగిలిన వాళ్ళ సినిమాలకైతే ఇదే. హైదరాబాద్లో కూడా రెండు వందల రూపాయలు మినిమం టికెట్. మరి యాభై రూపాయల టికెట్లు, పది రూపాయల టికెట్లు, పదిహేను రూపాయల టికెట్లు ఇప్పుడు రాలేదే. ఓ మంత్రి అంటాడు బయటకు వచ్చి రివ్యూ చెప్పేసాడు ఆల్రెడీ అంబటి రాంబాబు, గుండెలు పిండేసిందంట సినిమా చూస్తే. మరి పిండితే పిండిందిలే కానీ మరి టికెట్లపై ఇప్పుడు స్పందించాలి కదా. పెన్నినాని బయటకు వచ్చి అమ్మో సామాన్యుడికి చేరువ కావాలి కదా, మరి రెండు వందలు పెట్టి రెండు వందల యాభై పెట్టి సినిమా టికెట్ పెడితే మరి సామాన్యుడు ఈ సినిమాని ఏ విధంగా చూస్తాడని చెప్పేసి చెప్పాలి కదా అనేది జనసేన పార్టీ కార్యకర్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి దీనికి వైసీపీ వాళ్ళు ఎలాంటి సమాధానాలు చెప్తా చూడాలి. వైసీపీ వైసీపీ దగ్గర నుంచి ఇలాంటి జవాబులైతే ఆశించడం కష్టమే కానీ ఉండాలి కదా. మరి పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిన రోజున ఐదు పది పదిహేను రూపాయల టికెట్లు పెట్టి ఈ రోజున మా సినిమా వచ్చిన రోజున వంద, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు సినిమా టికెట్లు పెట్టుకున్నామంటే ప్రజలు కూడా ఈ రోజు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. మరి ప్రజలే దీనికి సమాధానం చెప్పాలా? వైసీపీ వాళ్ళని పక్కన పెడితే ప్రజల సినిమా దీనికి సమాధానం చెప్పాలా? పవన్ కళ్యాణ్ సినిమాలు ఎందుకు ఈ స్థాయిలో టికెట్ రేట్లు తగ్గించారు, మరి సామాన్యుడికి యాత్రా సినిమా అందుబాటులో ఉండొద్దా అనే దానికి సంబంధించి జవాబు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.